ఈరోజు గన్ఫౌండ్రీ డివిజన్ విపిజీ గ్రౌండ్ అంటే విక్టోరియా ప్లే గ్రౌండ్లో ప్రజాపాలన కొత్త స్కీమ్స్ ఏవైతే కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిందో ఆ వాటికి ఈరోజు అప్లికేషన్స్ తీసుకుంటున్నారు. ఇది రెండో రోజు. ఈ ఫస్ట్ డే ఎన్ని అప్లికేషన్స్ వచ్చాయి, ఈ స్కీమ్ ఏంది, అసలు ఏంటి, రేషన్ కార్డు ఉన్న వాళ్ళకా లేని వాళ్ళకా, అసలు ఏంది ఇది స్కీమ్ ఏ విధంగా ఫార్వర్డ్ చేస్తున్నారు, ఏ విధంగా పబ్లిక్ అందజేస్తున్నారో ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ హెల్ప్ డెస్క్లో వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు. Satish Goud, Congress senior leader.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన కొద్ది రోజులకే ఇచ్చిన హామీలను నెరవేర్చాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే 6 గ్యారెంటీల పథకాన్ని ఎన్నికల ముందు వాగ్దానం చేసిందో ఆ వాగ్దానాన్ని నిలబెట్టాలనే ప్రయత్నంలో భాగంగా మళ్ళీ ఈరోజు దానికి సంబంధించినటువంటి అప్లికేషన్ ఫామ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి మళ్ళీ ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్క డివిజన్కు 4-4 సెంటర్లను ఏర్పాటు చేయడమైంది. అందులో భాగంగా గోషామహల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలోని గన్ఫౌండ్రీ డివిజన్లో ఒక సెంటర్, ఈ విక్టరీ ప్లే గ్రౌండ్లో 6 రోజుల కార్యక్రమాలను విభజించి 6 రోజులు 6 ప్రాంతాల వారిని ప్రజలకు మోటివేట్ చేసి అప్లికేషన్ ఇంటింటికి వెళ్ళి మా దగ్గర ఉన్నటువంటి ఆర్పీలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు వీళ్ళందరూ ఒక యూనిట్గా ఏర్పడి మళ్ళీ అష్రఫ్ అలీ అని చెప్పేసి వార్డ్ ఇన్ఛార్జ్ గారు వారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ చాలా మంచిగా పనిచేస్తున్నారు. మళ్ళీ పొద్దుటి నుండి కూడా నాతో పాటు ఇక్కడ ఉన్నటువంటి ఆర్పి రేణుకా గారు, మళ్ళీ ఇంకొక ఆర్పి మన స్వప్న గారు, వారి ఆధ్వర్యంలో చాలా చాలా అర్చన అని చెప్పేసి ఆర్పి గారు వారి ఆధ్వర్యంలో చాలా మంచిగా మేము కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నిబద్ధ గల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన స్కీము ప్రజలకందే చేరాలనే ఉద్దేశంతో వారితో మాటు చేతుల ఉంటూ మేము డైలీ 20 మంది వాలంటీర్లను పెట్టేసి రాయడము, మళ్ళీ వాళ్ళను ఎడ్యుకేట్ చేయడము, వాళ్ళని చాలా స్పోర్టివ్గా ఒక మంచి ఒక సుహృద్భావన వాతావరణంలో ఒక పాజిటివ్ వేలో వారిని ప్రతి ఒక్కరిని ఎవరు నారాజు కాకుండా వారిని మేము మోటివేట్ చేసి స్కీము ప్రతి ఒక్కరికి దొరకాలనే ఉద్దేశంతో చేసాం. చాలా హ్యాపీగా ఉన్నారు ప్రజలు. గత 10 సంవత్సరాలలో ఈ విధంగా ప్రభుత్వం పనిచేయలేదు అనేటువంటిది వాళ్ళు నారాజు వ్యక్తం చేస్తున్నారు. మేము చేసే స్కీమ్లో కూడా దాదాపు ఈసారి విక్టరీ ప్లే గ్రౌండ్ సెంటర్లో నిన్న దాదాపు ఒక 1000 అప్లికేషన్లు మేము ఇవ్వడం జరిగింది. మళ్ళీ వాళ్ళ అస్మత్ గంజ్ అని చెప్పేసి మన గోకుల్ చాట్ వెనుక ఉన్నటువంటి ప్రాంతము ఈ రోజు కేటాయించడం జరిగింది. దాదాపు పొద్దున్న నుండి కూడా 500 ఫామ్ ఇప్పటివరకు జరగడం జరిగింది. ఇప్పుడు లంచ్ టైం కాబట్టి లంచ్ అయినప్పటికీ కూడా ప్రజలను మేము అప్లికేషన్ సర్వీస్ చేస్తున్నాం. మేము కూడా లంచ్ చేయకుండా నాతో పాటు ఆ ఆర్పీలు కూడా రేణుక అని మళ్ళీ స్వప్న అని వాళ్ళు లంచ్ చేయకుండా వారికి సేవలనే మేము నిమగ్నమై ఉన్నాము. చాలా మంచి స్కీము. ప్రజలు ఎవ్వరు మీరు మేము వాళ్ళకి అడ్డే చెప్తున్నాం, ప్రజలు మీరు ఎవ్వరు బాధపడద్దు, ప్రతి ఒక్కరికి అప్లికేషన్ దొరుకుతుంది. బయట అప్లికేషన్ ఇవ్వడం లేదని చెప్పి అంటున్నారు, అందరికి అప్లికేషన్ దొరుకుతుంది. అడగారి కావాలి మీరు ఎక్కడ అమ్మా సబ్కు అప్లికేషన్ దియా మిల్ రానా, సబ్కు మిల్ రానా, काम ही नहीं है बोल के नहीं बोले ना, सब जन आता होता అప్లికేషన్ పూరే लिए सो लोग पूरा అందరికి అప్లికేషన్ ఇస్తున్నారు. కావాలని కొంతమంది రాజకీయ నాయకులు ప్రభుత్వాన్ని అబాసు పాలు చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారు. అందరికి అప్లికేషన్ దొరుకుతున్నాయి.